Hi friends, welcome to my channel. Me Nani Mee Kosam మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో Sunrise Mitra డిజిటల్ ఇండియా గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఈ Sunrise Mitra డిజిటల్ ఇండియా అనేది తెలంగాణలోనే ఉంది ఫ్రెండ్స్. ఇది ఖమ్మం డిస్టిక్లోనే దీని హెడ్ ఆఫీస్. ఏదైనా డౌట్ ఉంటే తెలుగులోనే క్లియర్ అవుతుంది ఫ్రెండ్స్. కావున ముఖ్యంగా ఇది తెలుగు కస్టమర్ కోసమే ఈ Sunrise Mitra డిజిటల్ ఇండియా మీ ముందుకు వచ్చింది ఫ్రెండ్స్. Sunrise Mitra డిజిటల్ ఇండియాలో AEPS service, PAN card service, money transfer service ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఏ విధంగా ఉన్నాయి, ఎలా రన్ అవుతాయని ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా రిటైలర్ ఐడి లాగిన్ అయితే మనకు అవన్నీ ఏర్పడతాయి ఫ్రెండ్స్. ముందుగా ఇప్పుడు నేను రిటైలర్ ఐడిని లాగిన్ చేస్తున్నాను. లాగిన్ పైన క్లిక్ చేసి మన రిటైలర్ ఐడి నెంబర్ని క్లిక్ చేసి లాగిన్ పాస్వర్డ్ ఎంట్రీ చేసి లాగిన్ చేయాలి. చేసిన వెంటనే మన 4 digits pin, security pin అనేది మన దగ్గర ఉంటుంది. దాన్ని ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత ఈ పేజ్ మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇందులో ముఖ్యంగా recharges, UTI PAN, micro ATM service, AEPS service, domestic money transfer service ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా మనం AEPS గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. AEPS యాక్టివేషన్కి 2 డేస్ టైం పడుతుంది, అంటే 48 అవర్స్ టైం పడుతుంది. యాక్టివేషన్ అయిన తర్వాత AEPS withdrawal 1000 to 3000 withdrawal చేస్తే 7 రూపీస్ పడుతుంది. ఎవ్రీ 500కి మీ AEPS commission list అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది AEPSకి సంబంధించింది. మరియు మనీ ట్రాన్స్ఫర్కి వద్దాం ఫ్రెండ్స్. డొమెస్టిక్ మనీ ట్రాన్స్ఫర్ అనేది IMPS ఉంది. ఇందులో అకౌంట్ నెంబర్ వెరిఫికేషన్కి 3 రూపీస్ సర్వీస్ ఛార్జ్ పడుతుంది ఫ్రెండ్స్. అదే మనీ ట్రాన్స్ఫర్ చేస్తే 0.5% రూపీస్ అనేది మనకు కట్టింగ్స్ అనేవి ఉంటాయి friends. Next recharges and bill payments as it ఈస్గా mobile recharges, dish TV recharges, మళ్ళీ కరెంట్ బిల్ పేమెంట్స్ మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మరియు పాన్ కార్డ్ సర్వీస్ మెయిన్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనీ ట్రాన్స్ఫర్ సర్వీస్ ఒక్కటి తీసుకుంటే మనకి ఇందులోనే పాన్ కార్డ్ సర్వీస్ ఉంది ఫ్రెండ్స్. అది కూడా UTI లాగిన్తో సహా ఉంది ఫ్రెండ్స్. ఇది మాత్రం మర్చిపోకండి. లోడ్ చేసుకోవాలి అంటే మన కంపెనీ వాళ్ళ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే మనం యాజ్ it ఈస్గా మన స్క్రీన్ షాట్ని అప్లోడ్ చేసిన వెంటనే 2 మినిట్స్లో మన అమౌంట్ అనేది మన వ్యాలెట్లో లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం వ్యాలెట్ లోడింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ కంపెనీ ఖమ్మంలోనే ఉంది. దీనికి కావాల్సిన సర్వీస్ తెలుగులోనే అవైలబుల్గా ఉంది. కావున మీరు Sunrisemitra.indiaకి సంబంధించిన వీడియోలు కూడా తెలుగులోనే ఉంటాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ కంపెనీ CEO కూడా తెలుగులోనే మాట్లాడతారు ఫ్రెండ్స్. వాళ్ళ డీటెయిల్స్ కూడా మన కాంటాక్ట్ డీటెయిల్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, have a nice day.